Audio Jungle.
రసమయ కృతులను విఠలాంకితముగా శివయ్యా, రసమయ కృతులను విఠలాంకితముగా కరుగా అర్చించితివయ్యా నారదాంశ సంభూతుడవు. సంభూతుడవు సుకృతివి, నారదాంశ సంభూతుడవు సుకృతివి, దారి చూపి మా గురువైతివి. నారదాంశ సంభూతుడవు సుకృతివి, దారి చూపి మా గురువైతివి. సాటెవరయ్యా పురందరదాసార్య మాటల మహిమను ఎంతని పొగడుదు సాటెవరయ్యా. ఆ వచ్చిరాని మాటలతో నాలుగు మాటలు భక్త పురందరదాసు గురించి చెప్పడానికి ప్రయత్నిస్తాను. పలికించేవాడు రామభద్రుడు అని చెప్పినట్లుగా భగవంతుడి పైన భారం వేసి నాలుగు మాటలు మనవి చేస్తాను. ఇది జరిగిన యథార్థ గాథ. సామాన్యంగా మనకు ఒక అలవాటు, అది ఎవరు నేర్పారో మనకు తెలియదు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలని నన్ను ఎవరైనా చెప్పారనుకోండి, చేస్తే ఏంటంట, ఎందుకంటే 500 రూపాయలు మనం పెట్టుబడి పెట్టాలి కాబట్టి ఆ వ్రతం చేస్తే ఏమిటి లాభం అని మనం జనరల్గా దానివల్ల మనకు లాభం ఉంటే ఆ వ్రతం ఆచరిస్తాం, లేకపోతే పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలు వింటాం. మరి పురంధరదాసు కథ వింటే ఏమి లాభం? ముందుగా ఆ మాట చెప్పాలి కదా. ఇంత దూరం నన్ను పిలిపించారు, నేను వచ్చాను, అంత ఊరికే రాలేదండి. నేను ఎంత కష్టపడి వచ్చానంటే ఈరోజు నిజంగా ఈరోజు ప్రోగ్రాంకి నేను వస్తానా రానా అని నాకు నిన్న రాత్రి చాలా డౌట్. ఎందుకంటే మా మెయిలు 6 గంటల లేటు. మొత్తానికి భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీ ముందు నిలబడేటువంటి భాగ్యం కల్పించాడు స్వామి. అందువల్ల మరి పురంధరదాసు ఈ కథ వింటే ఏమి లాభం? జాగ్రత్తగా వినాలి. ఆశాంతం కనుక ఈ కథగానం కనుక విన్నట్లయితే వాళ్ళు కోట్లేశ్వరులు అవుతారు, కోట్లకు అధిపతులు అవుతారు. మరి చెప్పినవాడు ఏమవుతాడు? లక్షాధికారి అవుతాడు. నేను చాలాసార్లు చెప్పాను, నేను లక్షాధికారి అయ్యాను. వినే వాళ్ళందరూ కోటీశ్వరులు అవుతారు. ఎలా అవుతారో ఆ రహస్యాన్ని నేను ఇప్పుడు చెప్పబోతాను. కథ మధ్యలో చెప్పే ముందు రహస్యం చెప్పబోతానని కూడా చెప్తాను. కాబట్టి జాగ్రత్తగా తలుపులు బయట వేసేయచ్చు, ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళే ఆ రహస్యం తెలుసుకోవాలి. అంచేత అటువంటి అద్భుతమైనటువంటి కథాగానం జరిగినటువంటి యథార్థ గాథ. అయితే కలియుగంలో 600 సంవత్సరాల క్రితం జరిగిన ఈ గాథకు ద్వాపర యుగంలో దీనికి ఫ్లాష్ బ్యాక్ అంటారు కదా, ముందు ద్వాపర యుగంలో ఒక చిన్న ఘట్టం జరిగింది. ఆ ఘట్టం వల్లనే పురంధరదాసుల వారు అవతరించాల్సినటువంటి అవసరం కలిగింది. ద్వాపరయుగంలో ద్వాపరయుగ అంతం అంటే కొంతకాలంలో ద్వాపరయుగం పూర్తి కాబోతుంది. ఆ రోజుల్లో ఒక రోజున నారదుల వారు మహాదేవులను వీడుకుంటూ ద్వారకా నగరం బయలుదేరారు. నేరుగా ద్వారకా నగరం చేరి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య మంగళ సుందర విగ్రహాన్ని చూసి స్వామివారిని స్తోత్రం చేశాడు. దేవదేవా దేవదేవా జగద్భరిత వసుదేవసుత జగదేకనాథ రమా వినోదిత సజ్జనానథ నిఖిల గుణభరిత నిరామయ రావణాంతక దేవా అసుర విరోధి రక్షించవయ్యా. భగవంతుడు ఈ యుగంలో అవతరించడు. ఎందుకంటే ఆ యుగాల్లో రాక్షసాధములు ముల్లోకాలను పీడించి అల్లరించి లోకాల్ని చీకాకు పెట్టినటువంటి వాళ్ళు ఉండేవాడు. వాళ్ళని చంపడానికి స్వామివారు మత్స్యకూర్మ, వరాహ, నరసింహాది అనేక అవతారాలు ఎత్తి వాళ్ళని చంపాల్సిన అవసరం కలిగింది. కానీ కలియుగంలో భగవంతుడు నేరుగా వచ్చి చంపాల్సిన క్యాండిడేట్ లేడు ఇక్కడ. ఎందుచేతంటే ఎవరైనా ఎవరినైనా ఆశీర్వదిస్తే శతమానం భవతి అంటాడు. అంటే 100 ఏళ్ళు చక్కగా పచ్చగా హాయిగా 100 ఏళ్ళు కలకల్లాడుతూ జీవించరా అంటాడు. ఆ ఆశీర్వాదం చేసిన వాడు 100 ఏళ్ళు ఉండాలా, ఆశీర్వాదం పొందినవాడు 100 ఏళ్ళు ఉండాలా. అర్జెంటుగా పని ఉందని 50, 60, 70, 80కే వెళ్ళేపోతున్నారు. ఇంకా అటువంటిప్పుడు స్వామివారు వచ్చి ఎవరిని సంహారం చేయాలి? ఎందుకంటే భగవంతుడికి రెండే పనులు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం. కాబట్టి ఈ రోజుల్లో భగవంతుడు అవతారానికి అవకాశం లేదు. అందుచేతనే ఈ యుగానికి దైవం కలౌ వెంకటనాయక, వెంకటేశ్వరుడే ఈ యుగానికి. ఆ వెంకటేశ్వరుడు ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి స్వామి రాబోయే కలియుగంలో ఇది కలియుగం కాదు, ఆ కలియుగం. ఎందుచేతంటే ఎవరైనా ఏదైనా దుర్మార్గం తప్పు గీపు చేస్తే ఏమైనా ఎందుకు చేసేవారంటే నేరం నాది కాదు ఆకలిది అంటే ఆకలి మీద నెట్టేస్తాడు. అందుచేత ఈ యుగాన్ని ఆకలి యుగం. కాబట్టి ఈ యుగంలో నిన్ను ఎవరు తలుస్తారు? అందరూ బిజీ.
జై శ్రీరామ్. కళాభారతి తలపెట్టి చేస్తున్న కార్యక్రమంలో అతి ముఖ్యమైనది ఉత్సవాల్లో జూలైలో చేసే either youth festival or Harikatha festival or Burrakatha festival. ఈ సంవత్సరం హరికథ ఫెస్టివల్ చెప్పి 3 రోజులు చేస్తున్నాం. అంటే 26, 27, 28. నిన్న శ్రీకృష్ణ రాయబారం చాలా అద్భుతంగా నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా కళాకారుని చెప్పింది. అలాగే ఇవాళ రెండవ రోజు పురంధరదాస్ గారి చరిత్ర. పురంధరదాస్ గారు సంగీతం వాళ్ళందరికీ తప్పకుండా తెలుసుకోవాల్సిన ఇది. త్యాగరాజు, శ్యామశాస్త్రి, పుష్పం దీక్షితారు ఎలాగో అలాగే పురంధరదాస్ కూడా చాలా ముఖ్య ప్రాముఖ్యత ఉన్న వాగ్గేయకారుడు. ఆయన 4,75,000 కీర్తనలు రాశారు. ఆయన దురదృష్టవశాత్తు మనకు లభ్యమైనది ఒక 1000 మాత్రమే. 1554లో పుట్టి 1648లో శివైక్యం పొందినటువంటి పురంధరదాస్ గారు, ఆయన బేసికల్గా కర్ణాటక వాసి. ఆయన ఈ కీర్తనలు 4,75,000 కూడా సంస్కృతం, కన్నడలోనే రాశారు. ఆయన పాటలన్నీ శ్రీకృష్ణు మీద ఎక్కువగా రాసి, ఆయన ప్రథమంగా ఒక బంగారు వ్యాపారి స్వర్ణకారుడి కొడుకు కోట్లాది రూపాయల్ని హరిదాసుగా ఉండాలని అంతా కూడా దాన ధర్మాలు చేసేసి, తినడానికి తిండి లేకపోయినా శ్రీకృష్ణ నామ జపాన్నే స్మరించుకుంటూ తరించిన ధన్యజీవి. మాయామాళవ గౌళ రాగం అన్నది కర్ణాటక సంగీతంలో చాలా ముఖ్యమైన రాగాన్ని, ఆ రాగాన్ని కనిపెట్టింది ఆయన్ని రాసి. అలాగే కర్ణాటక సంగీతాన్ని జనాలందరికీ అతి సులభంగా నేర్చుకునే పద్ధతి ఏమిటి అన్నది ప్రవేశపెట్టింది కూడా పురంధరదాస్ గారు. అలాంటి మహానుభావుడి పురంధరదాస్ కథని హరికథా రూపంలో నారాయణాచార్య గారు ఈ రోజు ఇక్కడ కళాభారతిలో చెప్పారు. ఎంత అద్భుతంగా చెప్పారంటే ప్రేక్షకులు, సంగీతం వాళ్ళు చాలా మంది విచ్చేసి ఆనందించారు. అందుచేత వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుస్తూ రేపటి కార్యక్రమం భక్త మార్కండేయ, అది కూడా చాలా అద్భుతమైన కచేరీ. మీ ద్వారా అందరికీ వినవించేది ఏంటంటే మన కళలు నశించిపోకుండా, క్షీణించిపోకుండా ఉండడానికి పైకి తీసుకురావాలంటే ప్రేక్షకులు అధికంగా వచ్చి, పెద్దవాళ్ళు కాకుండా తర్వాత జనరేషన్లో కూడా వచ్చి దాన్ని చూసి ఆనందించి, ఓహో ఇవా మన సంస్కృతి సంప్రదాయం తెలుసుకునే బాధ్యత మనమందరం తీసుకోవాలని మీ ద్వారా తెలియజేస్తూ జై శ్రీరామ్.